మన ఇంట్లో రాయడం పూర్తయిపోయిన పుస్తకాలు పడేయకుండా ఇంకా పాత సామాన్లు వాళ్ళకి వేసేయకుండా ఒక మంచి పనికొచ్చే ఐడియా అయితే చూపిస్తాను చూడండి. ఇలా పేపర్స్ని చింపుకొని మధ్యలో ఒక చీపురు పుల్లను పెట్టి ఇలా చుట్టుకొని పేపర్ స్ట్రిప్స్ లాగా రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ స్టిక్స్ని మధ్యలోకి కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా చిన్న చిన్నగా వచ్చాయి. వీటిని ఇలా గ్లూ అప్లై చేసి మొత్తం అన్నింటినీ కూడా ఇలా అంటించేసుకున్నాను. ఈ స్టిక్స్ అన్ని అంటించేసుకున్న తర్వాత ఫైనల్గా ఇలా మ్యాట్ లాగా వచ్చింది. ఇప్పుడు ఒక అట్ట ముక్కను తీసుకొని చుట్టువైపులా ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న దానికి లోపల వైపున పేపర్ అంటించుకున్నాను. బయట వైపు నుంచి చూడండి, ఈ అంచుల వెంబడి ఇలా హార్డ్ గ్లూ అప్లై చేసుకొని మనం తయారు చేసుకున్న పేపర్ మ్యాట్ని ఇలా దీని చుట్టూ అంటించేసుకుంటున్నాను. అంతే, ఫైనల్గా మనం తయారు చేసుకున్న దానికి కలర్ వేసి లేస్ అంటించుకుంటామే. ఇంతకీ ఇంత కష్టపడి చేసాం, దీంతో ఏం చేస్తాం అనుకుంటున్నారా? ఈ డబ్బాలో నేను రిమోట్స్ పెట్టుకొని రిమోట్ హోల్డర్ లాగా యూజ్ చేస్తున్నాను. ఇంట్లో అయిపోయిన వస్తువులు పడేయకుండా ఇంకా కొత్తవి కొనుక్కుండా ఇలా పనికొచ్చే ఐడియాలు మన ఛానల్లో బోల్డ్ ఉన్నాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.